Welcome to మన బొమ్మరిల్లు. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. జానకి ఆద్యకి చెప్తూ ఉంటుంది, మీ అమ్మ అస్థికలు అమెరికా నుండి ఇక్కడికి రానట్టే నా అస్థికలు కూడా ఇండియా నుండి అమెరికాకి ఎప్పటికీ రావు ఆద్య. మీ అమ్మకిచ్చిన మాట తప్పినందుకు నీకు నేను శాశ్వతంగా దూరమైపోతాను అని అంటారు జానకి. జానకి, అవేమి మాటలు అని అంటారు రఘురాం. పెద్దమ్మ, మీరేం తప్పు చేశారు? మీ కుటుంబాన్ని మొత్తం వదిలేసి నాతోనే మీరు ఉన్నారు. మీరు దేవత పెద్దమ్మ, మీరు ఇలాంటి మాటలు మాట్లాడద్దు అని అంటుంది ఆద్య. ఆద్య, ఏదో తప్పు జరిగింది, కానీ అది సరిదిద్దుకోవాలి కానీ నువ్వు ఇండియా నుండి అమెరికా వెళ్ళిపోతే ఎలా అని అంటుంది రామలక్ష్మి. ఇక రఘురామ్ అంటారు, చూడు ఆద్య, నువ్వు నా కన్న కూతురివి. అలాంటి కన్న కూతురికి కష్టం వస్తే ఏ తండ్రి పట్టించుకోకుండా ఉండడు. నువ్వు అమెరికాకి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నావు. ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావో నాకు చెప్పు. నీ కష్టాన్ని నేను తీరుస్తాను. మా అందరినీ కలపాలనుకున్న నీ ఆశయం అలాగే నీ గొప్పతనం నాకు తెలుసమ్మా అని అంటారు రఘురాం. పెదనాన్న, పెద్దమ్మ, మీ అందరూ నన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నారు. కానీ ఈ ఇంట్లో నేను ఉండాలి అంటే నేను చెప్పిన దానికి మీరందరూ ఒప్పుకోవాలి అని అంటారు ఆద్య. చెప్పమ్మా ఆద్య, నీకొచ్చిన కష్టమేంటి? అది నేను తీర్చను అని చెప్పి ఎప్పటికీ చెప్పను అని అంటారు రఘురాం. పెదనాన్న, శ్రీను దగ్గర నుండి నాకు విడాకులు కావాలి. అనుకోకుండా మా పెళ్లి జరిగింది. కానీ రామలక్ష్మి శౌర్యసార్ని పెళ్లి చెయ్యాలని వాళ్ళిద్దరికీ ఖచ్చితంగా మనస్పర్ధలు రావడంతో వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలని ఇప్పుడు వాళ్ళ పెళ్ళి అయ్యింది కాబట్టి ఖచ్చితంగా శ్రీను దగ్గర నుండి నేను విడాకులు కోరుకుంటున్నాను. మీరు అవి నాకు ఇప్పించాలి అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అమ్మ ఆద్య, ఏం మాట్లాడుతున్నావు అని అంటారు జానకి. అవును పెద్దమ్మ, నా మనసుని అర్థం చేసుకొని ఈ శ్రీను నాకు అవసరం లేదు. దీనికి మీరు ఒప్పుకుంటేనే ఈ ఇంట్లో ఉంటాను, ఇండియాలో ఉంటాను అని అంటుంది ఆద్య. ఇంతలో శ్రీను, ఇక ఆద్య, నీ విషయంలో నేను తప్పు చేశాను, నన్ను క్షమించాద్య, నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను. నీకు ఇష్టం లేకుండా నిన్ను పట్టుకోవడం తప్పే, నన్ను క్షమించు, నాకు విడాకులు ఇవ్వద్దు, నా ప్రేమని అర్థం చేసుకో ఆద్య, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నాకు నువ్వు విడాకులు ఇవ్వద్దు, ఎప్పటికైనా నా ప్రేమను నువ్వు అర్థం చేసుకుంటావు అనగానే, ఆపు, నీ ప్రేమని నిన్ను అర్థం చేసుకోవాలా, అంతేగాని ఒక ఆడపిల్ల మనసుని మాత్రం నువ్వు అర్థం చేసుకోలేవు, అంతే కదా? నువ్వు ఏం చేసినా క్షమాపణ అడిగి నువ్వు నా భార్యవని చెప్తావు, మరి నాకు ఇష్టం లేకుండా నిన్ను భర్తగా నేను ఎలా అంగీకరిస్తాను? చూడు శ్రీను, ఇకపై నీతో నాకు మాటల్లేవు. పెదనాన్న మీరు చెప్పండి, మీ మాట మీద నాకు ఎప్పటికీ గౌరవం ఉంటుంది అనగానే, అమ్మ ఆద్య, నీకు నచ్చినట్టే చేస్తాను. ఒక ఆడపిల్ల భర్త నుండి విడాకులు తీసుకోవాలనుకుంటుంది అంటే నీ మనసు గాయపడి ఉంటుంది. అందుకే ఖచ్చితంగా నీకు శ్రీనుకి విడాకులు ఇప్పిస్తాను అని అంటారు. ఇక శ్రీను గుండె విలవిలలాడుతుంది. వెంకట్రావు బావా అనగానే, చూడు, ఆద్య గురించి ఇంట్లో అందరికీ బాగా తెలుసు, మా అందరికంటే నీకే ఎక్కువగా తెలుసు. శ్రీను దగ్గర నుండి విడాకులు తీసుకుంటాను అంటుంది కాబట్టి ఖచ్చితంగా తన మనసు గాయపడింది. అలాంటప్పుడు నా కూతురి కోరికని నేను తీర్చాలి. అమ్మ ఆద్య, అన్నీ మర్చిపో, త్వరలో నీకు విడాకులు ఇప్పిస్తాను. ఇప్పుడు ప్రశాంతంగా ఉండు. అసలే నీకు డాక్టర్ రెస్ట్ తీసుకోమన్నారు, నువ్వేమో అమెరికా వెళ్ళడానికి వెళ్ళిపోయావు అని చెప్పి అంటారు. ఇక జానకి అలాగే రామలక్ష్మి బాధపడుతూ ఆద్యని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటారు. శ్రీను బాధపడుతూ ఉంటారు. ఒరే శ్రీను, ఆద్య ఏంట్రా ఇలాంటి నిర్ణయం తీసుకుంది అనగానే, ఇదంతా నీ వల్లే, నీ తాగుడు వల్లే. ఒక మనిషి తాగితే ఎలా చేస్తాడు అని ఇప్పుడు అర్థమైంది. నేను ఆద్యని మనస్ఫూర్తిగా ప్రేమించాను. నా ప్రేమని తనకి తెలియచేయకుండా మృగంలా ప్రవర్తించాను. అందుకే ఆద్య ఇలాంటి నిర్ణయం తీసుకుంది. ఆద్య నాకు కావాలి అని చెప్పి బాధపడుతూ ఉంటారు శ్రీను. నైట్ అవుతుంది. శ్రీనుకి ఆద్య గుర్తుకొస్తూ ఉంటుంది. ఆద్య, నాకు విడాకులిచ్చి నాకు దూరం అయితే నేను ఎలా బ్రతకగలను? ఒక మగవాడు మృగంగా ప్రవర్తిస్తే నీలాగే చెయ్యాలి. కానీ నువ్వు నా భార్యవన్న అధికారంతో అలా చేశాను. ఇంకెప్పటికీ నీకు ఇష్టం లేని పనులు చేయను, నన్ను క్షమించు అని చెప్పి బాధపడుతూ ఒక చెట్టుకి చేతిని గట్టిగా కొట్టుకుంటూ తనకు తనే హింసించుకుంటూ ఉంటారు శ్రీను. ఇంతలో పద్మావతి చూస్తుంది. సీను ఏం చేస్తున్నావురా అనగానే, అమ్మా నన్ను నువ్వు కూడా క్షమించద్దు అనగానే, శ్రీను ఎందుకురా బాధపడతావు అని చెప్పి వెంకట్రావు అలాగే పద్మావతి లోపలికి తీసుకువచ్చి ఇక తన చేతికైన గాయానికి పసుపు పెడుతూ ఉంటుంది. ఎందుకురా, ఎందుకిలా ఇలా చేస్తున్నావు? అయినా మీ మామయ్య అటువైపు ఆద్యకి మాట ఇచ్చాడు కదా, అన్నయ్య మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఆద్య నీ విషయంలో విడాకులు తీసుకుంటానంటే అన్నయ్య ఇప్పిస్తానన్నాడు. నువ్విలా గాయపరుచుకుంటూ ఉంటే అన్నీ ఆగిపోతాయా ఏంటి అని అంటుంది పద్మావతి. అవును శ్రీను, ఆద్యను నువ్వు ప్రేమించావురా, కానీ అనుకోకుండా ఇలా జరిగింది అనగానే మీరెవరూ బాధపడద్దు, నేను మామయ్యని ఒప్పిస్తాను అని చెప్పి ఇక శ్రీను బాధపడుతూ రఘురాం దగ్గరికి బయలుదేరుతూ ఉంటారు తన గది వైపు. ఇది ఇలా ఉండగా రఘురాం ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఆద్య శ్రీను పెళ్ళి, వాళ్ళిద్దరి ప్రేమ ఇవన్నీ గుర్తుకొస్తాయి. ఇంతలో జానకి వస్తుంది. ఏంటండి ఆలోచిస్తున్నారు? ఆద్య గురించా శ్రీను గురించా అనగానే ఇద్దరి గురించి జానకి, ఎందుకంటే నేను తప్పు చేస్తున్నానా ఒప్పు చేస్తున్నానో నాకు అర్థం కావటం లేదు. ఇటు ఆద్యకి మంచి చేస్తున్నానో శ్రీనుకి చెడు చేస్తున్నానో నాకు అర్థం కావటం లేదు. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, కానీ ఇప్పుడు ఆద్య ఇలాంటి నిర్ణయం తీసుకుంది. అటు శ్రీను బాధను చూడలేకపోతున్నాను అనగానే మనం ఈ సమస్యకి పరిష్కారం వెతకలేమండి, ఎందుకంటే ఎవరికి వారే వారి మనసుల్ని అదుపులో పెట్టుకోవాలి. ఆ దేవుడికే ఆ నిర్ణయాన్ని వదిలేయాలి. ఒక ఆడపిల్ల విడాకులు ఇస్తాను అంది అంటే ఖచ్చితంగా తన మనసు గాయపడి ఉంటుంది, అందుకే ఆ నిర్ణయం తీసుకుంది అని చెప్పి అంటూ ఉంటుంది జానకి. ఇంతలో ఇక శ్రీను రఘురాం దగ్గరికి వస్తారు. మామయ్య, నేను తప్పు చేశాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, ఆద్యకి నాకు విడాకులు ఇప్పించద్దు, ఆద్య నా ప్రాణం అనగానే శ్రీను నీది నిజమైన ప్రేమే, కానీ ఆద్య అనగానే మీరందరూ మా విషయంలో బాధపడుతున్నారు, నాకు విడాకులు ఇవ్వాల్సిన అవసరం లేదు, నేనే ఇంటి నుండి శాశ్వతంగా వెళ్ళిపోతాను, ఎప్పటికీ ఆద్యకి నేను కనిపించను అనగానే సీనయ్య ఏంటా మాటలు అని అంటుంది జానకి. అవునత్తయ్య, ఆద్య నన్ను క్షమించదు, ఆద్య విడాకులు తీసుకుంటుంది, ఆద్యని చూస్తూ ఇంట్లో నేను బ్రతకలేను, అందుకే నేను వెళ్ళిపోతాను అనగానే ఇంతలో ఆద్య వస్తుంది. ఏంటి ఇంకొక డ్రామా మొదలుపెట్టావా అని అంటుంది ఆద్య. ఆద్య ఇంత కఠినంగా ఎలా మాట్లాడుతున్నావు అని అంటారు శ్రీను. అవును, కఠినంగా నువ్వు ప్రవర్తిస్తే నా మనసు కఠినంగా మారిపోయింది. పెదనాన్న తనకి నాకు విడాకులు వచ్చాక తను ఎక్కడికి వెళ్ళినా నాకేమీ అభ్యంతరం లేదు, ఎందుకంటే విడాకులు తీసుకున్నాకే తను ఇంటి నుండి శాశ్వతంగా వెళ్తారో ఇక్కడే ఉంటారో నిర్ణయించుకోవాలి, అంతేగాని విడాకులు ఇవ్వకుండా వెళ్తాను అంటే నేను ఊరుకోను అనగానే అమ్మా ఆద్య ఆవేశపడకు, మీ పెదనాన్న మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా అది జరగాల్సిందే కదా, శ్రీను నువ్వెక్కడికి వెళ్ళొద్దు అనగానే ఇంతలో పద్మావతి వెంకట్రావు వస్తారు. సీను ఏంట్రా ఆ ఆద్య విడాకులు ఇస్తానని ముఖం మీదే చెప్తుంది, నువ్వు మగవాడివి, తప్పు చేశాను క్షమాపణ అడుగుతున్నాను, కాళ్ళు పట్టుకుంటానంటున్నా తన మనసు కరగట్లేదు, అలాంటప్పుడు నీకెందుకురా అనగానే అమ్మా నువ్వు కూడా నాన్న విషయంలో ఎంతో బాధపడుతున్నావు, కానీ నాన్నని వదులుకుంటున్నావా? అలాగే ఆద్య కూడా, ఆద్య నన్ను ద్వేషించినా తన్ని ప్రేమిస్తూనే ఉంటాను. ఆద్య, నిన్ను బాధ పెట్టాలనుకోవటం లేదు. ఖచ్చితంగా నీకు నచ్చినట్టే నిన్ను విడాకులు ఇస్తాను. నువ్వేమీ టెన్షన్ పడద్దు అని అంటారు శ్రీను. అమ్మయ్య, ఈ ఆద్య నుండి నా కొడుక్కి విడాకులిస్తే మంచి కట్నంతో పెళ్లి చేస్తాను, అప్పుడు ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ ఆద్య ప్రతిసారి నా కొడుకుని తన వైపు తిప్పుకొని కనీసం నా మాటే వినకుండా చేసేసింది అని మనసులో అనుకుంటుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా ఇక శౌర్య సార్, రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటారు. ఆద్య శ్రీను మన కోసం ఎంతగానో కష్టపడ్డారు శౌర్య సార్, కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ విడాకుల గురించి ఆలోచిస్తున్నారు. మనమేమీ చేయలేమా అని అంటుంది. చేయగలం, కానీ ఆద్య ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా అది కరెక్ట్గానే ఉంటుంది. కానీ ఆద్య ఇప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకుంది, మనం ఏం చెప్పాలో మనకే అర్థం కావట్లేదు అని అంటారు శౌర్య. సార్, మన ఇద్దరినీ కలపడం కోసం వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరూ ఒకటవడం కోసం మనం ఏదైనా హెల్ప్ చేయాలి, ఏదో ఒక ఐడియా వెయ్యాలి అని అంటుంది రామలక్ష్మి. తప్పకుండా, కానీ మామయ్య కోర్టుకు వెళ్ళి కేసు వేసి డైవర్స్ వన్ డేలో తీసుకొస్తారని అనుకుంటున్నారు, ఎందుకంటే అది టెన్షన్ పడుతుందని అనగానే, అవునా, నాన్నకు కూడా శ్రీనుబాబు గురించి తెలుసు కదా, ఇంత త్వరగా విడాకులంటే అని అంటుంది రామలక్ష్మి. ఇదంతా దొంగచాటుగా ఆష్మిత వింటూ ఉంటుంది. ఈ గోలేంటో నాకు అర్థం కావట్లేదు. ఆ వాద్య శ్రీనుకు విడాకులిస్తుంది, నువ్వు కూడా నా శౌర్య సార్ని విడాకులిచ్చి వెళ్ళిపోవచ్చు కదే, నాకు ప్రశాంతంగా నా శౌర్య సార్ని వదిలేయచ్చు కదా. ఈ దెయ్యం వేషాలు వేసి వేసి నాకే బోరు కొడుతుంది. ఆ వెంకట్రావు గాడు నన్ను దెయ్యం అనుకొని చెప్పి నన్ను కొట్టాలనుకున్నాడు. వాడి పెళ్ళాన్ని ఇరికించాను, కానీ ఎన్ని రోజులు ఈ ముసుగులో గుద్దులాట అని మనసులో అనుకుంటుంది ఆష్మిత. తెల్లగా తెల్లవారుతుంది. జానకి, సుందరమ్మ, అలాగే రామలక్ష్మి, శౌర్య, ఇటువైపు రఘురాం ముగ్గురు ఒక పెద్ద ప్లాన్ వేస్తారు. నాన్న, ఆద్యని మన బావని కలపాలి అంటే ఖచ్చితంగా ఈ ప్లానే సరైంది. అసలే ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, మనమందరం మామిడికాయల తోటకి వెళ్ళిపోదాము. ఆద్య ఎలాగూ ఇంట్లోనే ఉంటుంది. మన బావ ఖచ్చితంగా ఆద్యకి సేవలు చేస్తాడు. ఆద్య మనసు కరుగుతుంది నాన్న అనగానే రామలక్ష్మి నువ్వు మంచి ఐడియానే ఇచ్చావు అని అంటారు రఘురాం. మరి నా కూతురంటే ఏంటి, మనందరం వెళ్ళిపోదాం పదండి అని అంటుంది జానకి. ఇక అందరూ కట్టకట్టుకుని ఇక మామిడి తోటకి బయలుదేరుతూ ఆద్య దగ్గరికి వస్తుంది జానకి. అమ్మ ఆద్య, అందరం మామిడి తోటకి వెళ్తున్నాము, నువ్వు రెస్ట్ తీసుకోవాలి, అలాగే నీకు టిఫిన్ అలాగే భోజనం అన్నీ రెడీ చేసి పెట్టాను, వేడివేడిగా వడ్డించుకుని తిను, అన్నీ హాట్ బాక్స్లో పెట్టాను అని చెప్పి అంటుంది. పెద్దమ్మ నేను వస్తాను అనగానే ఎవరి గురించి భయపడుతున్నావు, సీనయ్య గురించా అనగానే లేదు పెద్దమ్మ, నేను నిర్ణయం ఎప్పుడో తీసుకున్నాను, ఇక శ్రీను గురించి మాట్లాడను అని అంటుంది ఆద్య. సరే, అలాంటప్పుడు నువ్వెందుకు ఇంకా బాధపడతావు, నీకు గాయం తగ్గాక నువ్వే మామిడి తోటకి వెళ్ళి నీకు నచ్చిన మామిడికాయలు కోసుకో, ఇప్పుడైతే అవన్నీ రాలిపోతాయి, గాలివాన దుమారం కూడా ఎక్కువవుతుంది అని అంటుంది జానకి. సరే పెద్దమ్మ అని చెప్పి అంటుంది ఆద్య. ఇక ఫ్యామిలీ అంతా కావాలనే ఇక మామిడి తోటకి బయలుదేరుతారు రఘురాం ఫ్యామిలీ. ఇక ఇటువైపు శౌర్య సార్ రామలక్ష్మి మన ప్లాన్ సక్సెస్ అవబోతుంది అని చెప్పి సంతోషంగా ఫీల్ అవుతారు. ఇక ఆద్య భోజనానికి లెగవబోతూ ఉంటే ఇక తూలిపోయి పడిపోబోతూ ఉంటుంది. ఇంతలో శ్రీను వచ్చి ఆద్య జాగ్రత్త అని అంటారు. నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉండగానే పడిపోతూ ఉంటుంది. ఇక ఆద్యని జాగ్రత్తగా పట్టుకొని, చూడాద్య, నా మీద నీకు కోపం ఉండొచ్చు, ప్రతిసారి అలాగే చేస్తానని నువ్వు అనుకోవద్దు ఆద్య, ఎందుకంటే నేను అలాంటి వాణ్ణి కాదు. ఆద్య, నువ్వు భోజనం తినడానికి ఇబ్బంది పడుతున్నావు, నేను తినిపిస్తాను, నువ్వు నన్ను మంచి ఫ్రెండ్గా అనుకో అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఆద్య నా నుండి దూరంగా వెళ్ళు అని అంటుంది. చూడాద్య, కష్టంలో ఉన్నప్పుడు భార్యని వదిలేస్తే అది భర్త అనరు, అందుకే విడాకులు ఇచ్చేదాకా నువ్వు నా భార్యవే, నువ్వు ఇప్పుడు కష్టంలో ఉన్నావు, నీ గాయం ఇంకా తగ్గలేదు, నువ్వు ఆవేశపడద్దు అని చెప్పి తనకి పాపం భోజనం తినిపిస్తూ ఉంటారు శ్రీను. ఆద్య భోజనం చేస్తుంది. ఆద్య ట్యాబ్లెట్ కూడా వేసుకో అని చెప్పి ట్యాబ్లెట్ వేసి, చూడు ఆద్య, ఎప్పుడూ అందరూ ఒకేలా ఉండరు, నువ్వు ప్రశాంతంగా పడుకో, నేను బయటే ఉంటాను, నీకు ఏది అవసరమైతే అది నాకు అడుగు అనగానే నువ్వు డ్రామా చేసినా నేను నమ్మను సీను అని అంటుంది. చూడు ఆద్య, డ్రామానే అనుకొని సంతోషంగా ఉండు, నాకు అదే చాలు అని అంటారు. ఇక ఆద్య శ్రీను వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు తిన్నావా భోజనం అని అంటుంది. ఆద్య, నేను తింటాను, నువ్వు తిన్నావు కదా, చాలా ఆద్య, ఇలా అడిగితే చాలు అనగానే అడుగుతాను, కానీ విడాకులు మాత్రం ఇస్తాను అని అంటుంది ఆద్య. ఇక శ్రీను అక్కడి నుండి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి భోజనం తింటూ ఆద్య తనకి వడ్డించిన ప్లేట్లో ఒకప్పుడు తిన్నది గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.